దివ్య, నీకు జ్వరంగా ఉంది, వేడి నీళ్ళలో స్నానం చేసుకోమంటే నానా నేను వేడి తట్టుకోలేనని చెప్తావు కదమ్మా. అటువంటి దాన్ని నిన్ను మేము తగలబెట్టేస్తున్నావే. అయ్యో అయ్యో దేవుడా, నేనేం చెయ్యాలి?
మురళి, తన ఆయుష్ అంతేనని ఆ భగవంతుడే రాసి పంపాడు. నువ్వు మనసు నిబ్బరం చేసుకో.
తట్టుకోలేకపోతున్నాను రా, నేను తట్టుకోలేకపోతున్నాను. దేవుడా, ఇంకా నా కూతురు నాకెప్పుడు కనపడుతుందిరా? మీ అక్కకి నేను ఎలా సమాధానం దానికి నేను ఎలా మరిపించాలమ్మా? ఇక నువ్వు లేకుండా నేను ఎలా జీవించాలమ్మా?
మురళి, వర్షం వచ్చేలా ఉంది, పద వెళదాం. మనమేం చేయగలం, త్వరగా పద.
దేవుడా, పిల్లలు చనిపోయేది పెద్దవాళ్ళు చూడకూడదని చెప్తారు. ఈ పిల్ల చావు నేను చూసేటట్టు అయిపోయింది. అంత పెద్ద పాపం నేనేం చేశానురా?
బాధపడకు మురళి,
నేను ఎవరికి అన్యాయం చేయలేదురా.
మనం ఏం చేయగలం చెప్పు. ఇలా జరగాలనే భగవంతుడే రాసి పంపాడు.
నాకు మాత్రం దేవుడు ఎందుకురా ఇలా చేస్తున్నాడు?
ఆ దేవుడికి తెలియకుండా ఏమీ జరగదు మురళి, పద వెళదాం.
ఎందుకు దివ్య నన్ను వదిలి వెళ్ళిపోయావు? ఇక నాకెవరున్నారే?
అమ్మా సంధ్య, నిన్నటి నుంచి ఏడ్చి ఏడ్చి నీ గొంతే తడారిపోతోంది. బాధపడినా నీ చెల్లి తిరిగి రాదు. ఇంకా ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
ఈ ఇంట్లో దేవుడు ఒక ప్రాణం తీసుకోవాలనుకుంటే నా ప్రాణాల్ని తీసుకుని వెళ్ళుండొచ్చు కదా.
ఏంటమ్మా అలా అంటున్నావు?
ఎందుకు నా చెల్లెల ప్రాణాల్ని తీసుకెళ్ళాలి?
అమ్మా సంధ్య, నిన్ను ఎలా ఓదార్చాలో నాకు అర్థం కావడం లేదు.
నా జీవితం, నా కల అన్నీ తనే అనుకుని బతుకుతూ ఉన్నాను. ఇప్పుడు తనే వెళ్ళిపోయాక నేనెవరి కోసం బతకాలి?
అమ్మా అలా అనొద్దమ్మా.
సంధ్య, అలా అనుకుంటే ఈ భూమి మీద ఎవరు బతకలేరమ్మా. ఇష్టమైన వాళ్ళు పోతే వాళ్లతో పాటే పోవాలన్న ఆలోచన రాకూడదు. బాధపడకమ్మా, ధైర్యంగా ఉండు. అన్ని గాయాలని కాలమే మాన్పోతుంది. కాలం గడిచే కొద్దీ అన్నీ మానిపోతాయమ్మా. చెల్లి మీదున్న ప్రేమతో నువ్వు అలిసిపోయావు, అందుకే బాధలో ఏదేదో మాట్లాడుతున్నావు. చనిపోయిన నీ చెల్లెలకు జరిపించాల్సిన పనులు చూడమ్మా. తన ఆత్మ ఇక్కడే ఉంటుందమ్మా, మీతోనే కలిసి ఉంటుంది.
రవి, తలకాయ నొప్పో పంటి నొప్పో తనకొస్తేనే తెలుస్తుందంటారు. పేపర్లో యాక్సిడెంటు, ఇద్దరు చనిపోయారని చదివితే వెంటనే ఆ పేపర్ వదిలి ఇంకొక పేపర్ చదివేస్తాంరా మనం. అదే మన కుటుంబంలో ఒకరికి యాక్సిడెంట్ అయ్యి చనిపోతే పేపర్ తిప్పినట్లు మనం తిప్పేయగలమరా? లేకపోతే మర్చిపోగలమా? మరణం దారుణమైంది రవి. అది కూడా ఎదురు చూడని మరణం ఉందే, అది ఘోరంలో అతి ఘోరమైనది రవి. అదే నా కూతురుకొచ్చింది రవి.
దివ్య మమ్మల్ని వదిలి ఒకరోజు బయట ఊరు వెళ్ళినా కూడా తనని చూడకుండా మేమిద్దరం ఉండలేము రవి. ఇప్పుడు మమ్మల్ని వదిలి నిరంతరంగా వెళ్ళిపోయింది. ఇది మేము ఎలా తట్టుకోవాలో తెలియటం లేదే. అది తలుస్తుంటేనే నా గుండె పగిలిపోతుంది అనుకుంటా. నేనేం చెయ్యాలి? అటువంటి పసిబిడ్డని ఆ యదవుకి కత్తితో పొడవటానికి ఎలా మనసు వచ్చిందో. అయ్యో అయ్యో దేవుడా, మేము అంతటి పాపం ఏం చేసాం రవి? నా బిడ్డకి ఎందుకు అలా జరిగిందో.
దివ్య, నువ్వెక్కడికి వెళ్ళినా నాకు చెప్పకుండా వెళ్ళవు కదా. ఇప్పుడు చెప్పకుండా ఎందుకు వెళ్ళావే? అక్క, నేను ఊరికి వెళ్తున్నాను, డబ్బులివ్వు. నాన్నగారిని కూడా అడగకుండా నా దగ్గరే కదే అడుగుతావు. ఇప్పుడు నాతో ఒక్క మాట చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావే? చదువు చదువు అంటూ చదువుతూనే ఉంటావు కదే. రా దివ్య, నేను ఇంట్లోనే ఉన్నానే, ఇప్పుడు ఎందుకు చదువుకోకుండా ఉన్నావు? రా దివ్య, నేను పిలుస్తున్నాను కదా, రా దివ్య.
నీకు శత్రువులు ఎవరైనా ఉన్నారా అని అడిగితే లేదని చెప్తున్నారు. ఫైనాన్షియర్ సెల్వం, ఈ మధ్య మీతో గొడవపడిన అరుణ్, కాలేజీలో తనతో చదువుకుంటున్న కుర్రాళ్ళు అందరినీ ఎంక్వైరీ చేశాను. వాళ్ళెవరూ నేరస్తులా అనిపించడం లేదు.
అప్పుడు నా కూతురుని చంపింది ఎవరు సార్?
అది కనిపెట్టడానికే మేం ప్రయత్నిస్తున్నాం. మీ అమ్మాయి దివ్య ఆటోలోంచి దిగి వెళ్లడం ఒక బామ్మగారు కూడా చూశారంట. విచారణలో మాకు తెలిసింది. ఆవిడ ఏం చెప్పారంటే, మీ అమ్మాయి దివ్య ఇంటికి వచ్చే దారిలో ఇంటికి రాకుండా వేరే ఎక్కడికో తిరిగి వెళ్ళుండొచ్చు. అక్కడ తనకి గాని మీకు గాని గిట్టని వాళ్ళెవరో తనని ఎత్తుకెళ్లి పొడిచి చంపేసుండొచ్చు. పోస్ట్మార్టం రిపోర్ట్లో తన మీద ఎలాంటి అత్యాచారమూ జరగలేదని స్పష్టంగా ఉంది. ఆమెను హత్య చేయాలి, అదే నేరస్తుడి లక్ష్యంలా అనిపిస్తోంది. అదెవరో నేను కనిపెడతాను. అలాగే మీరు మీ అమ్మాయి సంధ్య కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు వెళ్ళొచ్చు.
వెళ్ళొస్తాం సార్.
వస్తానయ్యా.
తనే నా జీవితం, నా కళ అన్నీ. నా చెల్లెలు చదువుకుని పెద్ద ఉద్యోగం చేయని, అప్పుడు ఊరే కాదే ఈ ప్రపంచమంతా తిరుగుతాను. ఏ దివ్య,
నన్ను ఆశీర్వదించక్క.
నువ్వెవరో తెలుసా? ఈ సంధ్య చెల్లెలివి. ఈ ఎగ్జామ్ లో కూడా చూడు, నువ్వెన్ని మార్కులు తీసుకుంటావో.
Thanks అక్క.
నాన్నా, నాన్నా.
ఏంటమ్మా, నువ్వు ఇంకా పడుకోలేదా?
నాకు నిద్ర రావట్లేదు నాన్న. తన జ్ఞాపకాలు వస్తూనే ఉన్నాయి నాన్న. కళ్ళలో నన్ను అక్క అని పిలుస్తోంది.
నాకు అలాగే ఉందమ్మా.
మేడ పైకి వెళ్తే తను చదువుకుంటున్నట్టే ఉంది. కిచెన్కి వెళితే తను నవ్వుతున్నట్టే కనిపిస్తోంది. హాల్లోకి వస్తే తను నడుస్తున్నట్టుగానే ఉంది నాన్న. ఎక్కడ చూసినా తను కనిపిస్తూనే ఉంది నాన్న.
అమ్మా,
నాన్న,
తను ఈ ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళలేదమ్మా, ఇంకా ఇక్కడే ఉంది. మనల్ని వదిలి తను ఎక్కడికి వెళ్ళలేదమ్మా.
నా చెల్లెలకి ఎంత దారుణం జరిగింది. దివ్యమ్మ, నేను ఏడుస్తున్నది నీకు వినిపించట్లేదమ్మా. ఎందుకమ్మా ఇలా చేశావు?
sandhya, ఏంటమ్మా ఇది? ఇంకా జరిగిందే తెలుసుకొని అలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు?
ఏం చేయమంటారు అంకుల్, నా వల్ల కావట్లేదు.
మురళి, నేనొక మాట చెప్తాను, వింటావా?
చెప్పు రవి.
దివ్య గురించి ఆలోచించి sandhya మనసులో తనకు తానే కుమిలిపోతూ ఉంది. ఇంకా ఇంట్లోనే ఉంటే దివ్య జ్ఞాపకాలే ఎక్కువయ్యి తనకేదైనా జరుగుతుందేమోనని నాకు చాలా భయంగా ఉంది. అందుకని sandhya కొన్ని రోజుల పాటు మా ఇంట్లో ఉండనివ్వు. ఏమంటావు మురళి?
అవును రవి, నువ్వు చెప్పేది కూడా కరెక్టేరా. రేపు పొద్దున్నే తనని మీ ఇంటికి తీసుకెళ్ళిపోరా.
నాన్న, వద్దు నాన్న, నేను మీతోనే ఉంటాను నాన్న.
అమ్మా sandhya, నువ్వింకా ఇక్కడే ఉంటే దివ్య జ్ఞాపకాలు నీకు వస్తూనే ఉంటాయి. కొన్ని రోజుల స్థలం మారితే దివ్య జ్ఞాపకాలన్నీ మనసులోంచి కొంచెమైనా దూరం అవుతాయి.
అంకుల్, నా చెల్లి జ్ఞాపకాలు ఎక్కడున్నా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే నేను తన్ని మర్చిపోలేను. నేను గనుక మర్చిపోయానంటే ఆ రోజు నేను చనిపోయినట్టు.
అమ్మా sandhya, అలా అనొద్దమ్మా, అలా అనకమ్మా.
అమ్మా,
నీ చెల్లెలు చనిపోయిందే నేను తట్టుకోలేకపోతున్నాను. నువ్వు అలాగనొద్దమ్మా, నేను ఎలా బ్రతకాలి తల్లి.
అమ్మా sandhya, ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు? ఇప్పుడే ఆ భగవంతుడు జాలి లేకుండా తీసుకెళ్ళిపోయాడు. ఇక ఇప్పుడు నువ్వేమో, నువ్వు కూడా ఏదేదో మాట్లాడుతున్నావు.
అమ్మా sandhya, నీకు తొందరగానే ఒక పెళ్లి చేసి పెట్టి చూడాలనుకున్నానమ్మా. కానీ ఇంట్లో ఆ దేవుడు మనకు అన్యాయం చేశాడు కదమ్మా.
మురళి, ఇలా మీరిద్దరూ కుమిలి కుమిలి బాధపడుతుంటే చనిపోయిన దివ్య మళ్ళీ తిరిగి వస్తుందా?
అరే రవి, ఏంటేంటో కలలు కన్నాన్రా. ఇప్పుడు నా జీవితమే కలలుగా మారిపోయిందిరా.
కూతుర్ని పోగొట్టుకోవడం పెద్ద లోటే. దాన్ని భర్తీ చేయడం సాధ్యం కాదు, నేను ఒప్పుకుంటాను. అందుకని ఏడిస్తే అంతా సర్దుకుంటుందా? సంధ్య కోసమైనా నువ్వు ధైర్యంగా ఉండాలి.
నా చెల్లెలు నా దుర్మార్గులు అన్యాయంగా చంపేశారే. వాళ్ళని నేను ఊరికే వదిలిపెట్టను.